హాయ్ ఫ్రెండ్స్, మరి dsc verification ప్రక్రియ అయితే చివరి రోజు కొనసాగుతుంది. మరి ఇంతలోనే ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో కొన్ని జిల్లాల్లో అయితే నకిలీ ధృవపత్రాలను తీసుకొచ్చి, ముఖ్యంగా స్థానికత విషయంలో ఈ నకిలీ ధృవపత్రాలను తీసుకొచ్చి దొరికిపోతున్నారు అభ్యర్థులు. మనము ఇక్కడ చూడొచ్చు, ఆదిలాబాద్ జిల్లాలో నిన్న ఇలాగే దొరికిపోయినటువంటి ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. మరి ఇది చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా కొన్ని అడ్డదారులు తొక్కుతున్నారని చెప్పొచ్చు. ఎలాగైనా ఉద్యోగం సాధించడానికి నకిలీ సర్టిఫికెట్లు తీసుకొస్తున్నారు, తండ్రి పేరు మారుస్తున్నారు, పాఠశాలలో చదివినట్టు నకిలీ ప్రైవేట్ పాఠశాల బోనోఫైడ్లు తీసుకొస్తున్నారు. మరి ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఇలాంటి వాటి వల్ల జాబు ఇప్పుడైతే వస్తుండొచ్చు, కానీ భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఆ వివరాలు ఏంటి, అది ఎక్కడ జరిగింది అనేది ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు దయచేసి ఎప్పట్లాగే నా రిక్వెస్ట్, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మరి డిఎస్సి గురించి ప్రతిరోజు కూడా అప్ టు డేట్ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. ఈ డిఎస్సి గురించి కాదు, రాబోయే డిఎస్సి గురించి కావచ్చు, జాబ్ క్యాలెండర్లో ఉండే ప్రతి నోటిఫికేషన్ గురించి ప్రతిరోజు మీకు విలువైన సమాచారాన్ని ఇస్తాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి, వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈనాడులో వచ్చిన వార్త ఇది. డిఎస్సిలో స్థానికత కలకలం అంటే లోకల్ రిజర్వేషన్ గురించి కొన్ని ప్రైవేట్ పాఠశాలల నుంచి బోనోఫైల్ అంటే నకిలీ బోనోఫైల్ సృష్టించి మరీ తీసుకొస్తున్నారు అభ్యర్థులు. మరి వీళ్ళెవరో చాలా మెరిట్లో, డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళంటే అది వేరు, టాప్ ర్యాంక్ సాధించినటువంటి ఎడ్జిటి కేటగిరీలో టాప్లో ఉన్నటువంటి అభ్యర్థిని కూడా మనకి ఇక్కడ ఒక బోనోఫైడ్ అనేది నకిలీని తీసుకురావడం జరిగింది. మరి అధికారులకైతే దొరికిపోయారు. డిఎస్సి ఎంపిక జాబితాలో చోటు దక్కించుకున్న ఓ అభ్యర్థిని ఎస్జిటి కేటగిరీలో మొదటి ర్యాంకు సాధించింది. ఉట్నూరులో తాను చదివిన ప్రైవేటు పాఠశాల పేరిట జారీ చేసిన 2 బోనోఫైడ్ పత్రాలను దరఖాస్తు జత చేసింది. వాటిని చూసి పరిశీలన బృంద సభ్యులు అవాక్కయ్యారు. ఈ రెండింటిలో అడ్మిషన్ నెంబరు, పుట్టిన తేదీ, తండ్రి పేరులోని తప్పుల్ని గుర్తించారు. ఇదేంటని ప్రశ్నిస్తే సదరు అభ్యర్థిని ఆ పత్రాలు తప్పుగా ఉన్నాయని వెంట తెచ్చుకున్న మరో పత్రాన్ని సమర్పించారు. మరి ఈ విషయం తెలుసుకున్న మరో అభ్యర్థిని అధికారులకు ఫిర్యాదు చేసి మొదటి ర్యాంకర్ బోనాఫైడ్లను మరోమారు పరిశీలించారని కోరారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు, ఇలా రెండు రకాల బోనాఫైడ్లు తీసుకొచ్చి అంటే ఏది కరెక్ట్ ఏది తప్పు, రెండు వేరు వేరు బోనోఫైడ్లు అంటే ఒకే అభ్యర్థికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్లు కావచ్చు, తర్వాత చదివినటువంటి పాఠశాల ఒకటైనప్పటికీ తరగతుల యొక్క సంవత్సరాలు వేరువేరుగా ఉండడం, ఇట్లా చూసినట్టయితే మరి అది కావాలని చేశారా లేదా పొరపాటున జరిగిందో తెలియదు. మొత్తం మీదనైతే ఇట్లాంటి వాటికి పెండింగ్ అని రాయడం జరుగుతుంది. అంటే ఎంతో కష్టపడి చదివి మరీ మొదటి ర్యాంకు వచ్చినటువంటి అభ్యర్థిని కూడా పెండింగ్లో పెట్టేటువంటి అవకాశం ఉంది. మరి ఇట్లాంటి ఎవరు కూడా చేయకండి. ఇక్కడ మరో మనం చూసినట్టయితే ఇక్కడ 20 లక్షలు ఇస్తామని ఒక వార్త చూడొచ్చు. మరి అంటే డౌన్ మెరిట్లో ఉన్న అభ్యర్థి 1:3లో డౌన్ మెరిట్లో ఉన్న అభ్యర్థి ఇదివరకే జాబ్ వచ్చినటువంటి ఒక అభ్యర్థిని మీరు తప్పుకుంటే నాకు జాబ్ వస్తుంది అని బేరసారాలకు కూడా దిగడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది, ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగం అనేది ఎంత క్రేజ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అట్లాంటి ఆఫర్ను కూడా తను తిరస్కరించాడని మనము చూడొచ్చు. మరి ఇక్కడ ఎలాగైనా కొలువును సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది అభ్యర్థులు, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఇది జరుగుతుందని తెలిసింది, చాలామంది అభ్యర్థులు నకిలీ ధ్రువపత్రాలు తీసుకొస్తున్నారు. ఇంకొక మనం చూడొచ్చు ఉదాహరణ, రిజిస్టర్లో తండ్రి పేరే మార్చారట. ఇక్కడ మరాఠీ మీడియంలో హెచ్జిటి విభాగంలో పాఠశాలలో చదివినట్లు ఉన్నటువంటి ధ్రువపత్రంలో అవి నకిలీవని తేలింది. ఆ రిజిస్టర్లో తండ్రి పేరునే మార్పు చేసి తీసుకొని రావడం జరిగింది. మరి దొరికిన వారైతే ఇలాగే ఉన్నారు. మరి కొంతమంది అయితే అసలు ఇప్పటికీ కూడా దొంగ సర్టిఫికేట్లతోని ఉద్యోగం పొందుతున్నారని చాలామంది అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వము తొందరగా వెరిఫికేషన్ పూర్తి చేయాలనే ఒత్తిడిలో ఉన్నటువంటి అధికారులు ఏదో పైపైన వెరిఫికేషన్ పూర్తి చేస్తున్నారు అని అర్థమవుతుంది మనకైతే. అంటే సీరియస్గా, అంటే కొద్దిగా సమయం ఇస్తే క్షుణ్ణంగా పరిశీలించేవాళ్ళు. అంటే కేవలం ప్రభుత్వం ఒక 4 రోజులే సమయం ఇచ్చింది కాబట్టి ఏదో పై పైన వెరిఫికేషన్ చేసినట్టు చేస్తున్నారు, సరిగా జరగట్లేదు. ఇంకా దొంగ సర్టిఫికెట్లు చాలా ఉన్నాయి. అభ్యర్థులందరూ కూడా చాలా అంటే అక్రమంగా జాబ్ సంపాదిస్తున్నారని కింది స్థాయి డౌన్ మెరిట్లో ఉన్న అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నారు. మరి ఇప్పటికైనా అధికారులు దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి ఒకవేళ ఖచ్చితంగా వీలైతే మరొకసారి కూడా వెరిఫికేషన్ చేయాలి. ఎందుకంటే కష్టపడ్డటువంటి ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకూడదు, అక్రమంగా ఎవరు కూడా ఉద్యోగం సంపాదించకూడదు. కాబట్టి ఎవరికి కూడా అన్యాయం జరగకుండా మరోమారు పరిశీలించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ఇలా చేసినప్పటికీ కూడా తాత్కాలికంగానైతే ఉద్యోగంలోకి ఎంపిక కావచ్చు, కానీ నకిలీవని తేలితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది అభ్యర్థులకు. ముఖ్యంగా తర్వాత ఎస్బీ ఎంక్వైరీ ఉంటుంది. స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. మనం చదివిన పాఠశాలకు వస్తారు, అక్కడ ఉండేటువంటి రికార్డులు పరిశీలిస్తారు, మన ఇంటి చుట్టుపక్కల కూడా పరిశీలిస్తారు. అందరి అంటే మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉండేటువంటి వాళ్ళను కూడా ఎంక్వైరీ చేస్తారు. అది అంతా కూడా మనకు తెలియదు, చాలా సీక్రెట్గా జరుగుతుంది ఈ ఎంక్వైరీ. అందులో కూడా మీరు దొరికిపోయేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అప్పుడు దొరికితే మాత్రం మీరు జాబ్ను కోల్పోయే ప్రమాదమే కాకుండా మీ మీద క్రిమినల్ కేసులు నమోదవుతాయి. దానివల్ల ఖచ్చితంగా ఫ్యూచర్లో ఏ పోటీ పరీక్ష కూడా రాయకుండా మీరు అనర్హతకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. దయచేసి ఇట్లాంటి ప్రయత్నాలు ఎవరన్నా ఉంటే దయచేసి మానుకోండి. ఎవ్వరు కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే మీ జీవితం అనేది పూర్తిగా స్పాయిల్ అవుతుంది, నాశనం అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు. అది తాత్కాలికంగా మీరు ఒక కొద్ది రోజులు ఉద్యోగంలో ఉంటారొచ్చు, కానీ తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు దొరికిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నారాయణపేట జిల్లాలో చూసినట్టయితే తప్పుడు పత్రాలు అందిస్తే క్రిమినల్ కేసు పెట్టండి. ఇక్కడ కలెక్టర్ నిన్న సందర్శించారు వెరిఫికేషన్ ప్రక్రియను. మరి ఎవరైనా డిఎస్సి తప్పుడు పత్రాలు తెస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టండి అని కలెక్టర్ అధికారులను ఆదేశించడం జరిగింది. మరి చాలా సీరియస్గా ఉంటాయి యాక్షన్స్ కూడా. దయచేసి అభ్యర్థులు ఎవ్వరు కూడా అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఇప్పటికైనా ఎవరన్నా ఉంటే దయచేసి మానుకోండి. మీకు జెన్యున్గా జాబ్ సంపాదించండి, అది మీ ఆత్మ సంతృప్తినిస్తుంది, మీకు కూడా, మీరు భవిష్యత్ తరాలకు కూడా ఆదర్శమవుతారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు అని మన ఛానల్ తరపున నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా ఎవరైనా అభ్యర్థులకు ఇలాంటి ఆలోచనలు ఉంటే దయచేసి మానుకోండి. అదేవిధంగా మనం చూసినట్టయితే కొంతమంది అభ్యర్థులు బేరసారాలకు కూడా దిగుతున్నారని తెలిసింది. మరి బేరసారాలకు దిగాల్సిన అవసరం లేదు. మీరు అంటే సరే అన్ని విషయాలు ఉంటాయి, అందులో ముఖ్యంగా టాప్లో ఉండేటువంటి అభ్యర్థులకు ఏ జాబ్ అయినా సెలెక్ట్ చేసుకునేటువంటి హక్కు అయితే ఉంటుంది. మరి వాళ్ళను కొంచెం రిక్వెస్ట్ చేయండి, అంతేగాని బేరసారాలకు దిగి వాళ్ళను బెదిరించడం అనేది ఎక్కడ కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు జెన్యున్గా ఒప్పుకుంటే ఓకే, లేదంటే వదిలేయండి. అంతేకాని వాళ్ళను బెదిరించడం, బేరసారాలకు దిగడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇంకో అంశం చూసినట్టయితే మరి dsc verification ప్రక్రియకు చివరి తేదీ అనేది ఈ రోజే ఉంది. మరి ఈ రోజుతో ముగుస్తుంది. ఇప్పటికీ కూడా చాలామంది అభ్యర్థులు సర్టిఫికెట్లు దగ్గర లేవు సార్, ఒక 2 రోజులు పెంచితే మేము తీసుకొస్తామని అడుగుతున్నారట అధికారులను. మరి వారి అభ్యర్థుల్లో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే సడన్గా విద్యాశాఖ చెప్పడం వల్ల కొంతమందికి దగ్గర సర్టిఫికెట్స్ లేవు. అలాగే రీసెంట్గా బీఈడి, డిఈడి పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వారి కోసమైనా 1 లేదా 2 రోజులు వెరిఫికేషన్ ప్రక్రియను పొడిగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఖచ్చితంగా. మరి విద్యాశాఖ అధికారులు వీరి అభ్యర్థనలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా సమయం ఇవ్వాలి. ఎందుకంటే జెన్యున్గా వాళ్ళు పరీక్ష రాసి కష్టపడి 1:3 మెరిట్ లిస్ట్లో ఉన్నారు. వారికి అవకాశం ఇవ్వకపోతే మరి వారు అన్యాయానికి గురవుతారు. కాబట్టి తప్పకుండా వారికి కూడా అవకాశం ఇవ్వాలి. రేపు ఒక్కరోజైనా కనీసం పెంచితే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇది డిఎస్సి గురించిన సమాచారం. మరింత మంచి సమాచారంతో మరో వీడియోలో కలుసుకుందాం. ఇప్పటికీ కూడా ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.